నమస్తే, welcome to fast news. నేను రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. అమెరికాలో ఓ భారత సంతతి ట్రక్ డ్రైవర్ చేసిన ఘోర రోడ్డు ప్రమాదం తీవ్ర పరిణామాలకు దారితీసింది. ఈ ఘటనతో అప్రమత్తమైన డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం విదేశాల నుంచి వచ్చే వాణిజ్య ట్రక్ డ్రైవర్లకు ఇచ్చే వర్క్ వీసాల జారీని తక్షణమే నిలిపివేసినట్లు సంచలన ప్రకటన చేసింది. అమెరికా ప్రాణాలకు ముప్పు వాటిల్లిందని, స్థానిక డ్రైవర్ల జీవనోపాధి దెబ్బతింటుందని పేర్కొంటూ ఈ కఠిన నిర్ణయం తీసుకుంది. విదేశాంగ మంత్రి మార్కో రూబియో గురువారం ఎక్స్ ద్వారా ఈ విషయాన్ని వెల్లడించారు. విదేశీ వాణిజ్య ట్రక్ డ్రైవర్లకు ఇచ్చే అన్ని వర్కర్ వీసాల జారీని తక్షణమే నిలిపివేస్తున్నామని, అమెరికా రోడ్లపై భారీ ట్రక్కులు నడుపుతున్న విదేశీ డ్రైవర్ల సంఖ్య పెరిగిపోవడం ఆందోళన కలిగిస్తుందని ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. ఇటీవల ఫ్లోరిడాలోని ఓ హైవేపై హరింజర్ సింగ్ అనే భారత డ్రైవర్ అక్రమంగా యూటర్న్ తీసుకోవడంతో జరిగిన ప్రమాదంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మెక్సికో నుంచి అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న సింగ్ ప్రమాదం తర్వాత నిర్వహించిన ఇంగ్లీష్ పరీక్షల్లో కూడా విఫలమయ్యాడని అధికారులు తెలిపారు. ఈ ఘటన అమెరికా వ్యాప్తంగా మీడియాలో హైలైట్ అయింది. ఇక ఈ ప్రమాదం ఇప్పుడు అమెరికాలో రాజకీయ దుమారానికి కారణమైంది. నిందితుడు సింగ్ డెమోక్రాట్లు అధికారంలో ఉన్న కాలిఫోర్నియాలో నివసిస్తున్న అక్కడే కమర్షియల్ లైసెన్స్ పొందాడు. దీంతో ట్రంప్ ప్రభుత్వం కాలిఫోర్నియా గవర్నర్ గావిన్ న్యూసమ్పై విమర్శలు చేసింది. అయితే సింగ్ వర్క్ పర్మనెంట్ ఇచ్చింది ట్రంప్ ప్రభుత్వమేనని, అతన్ని అప్పగించే విషయంలో తాము పూర్తిగా సహకరిస్తామని న్యూసమ్ కార్యాలయం బదులిచ్చింది. నమస్తే, welcome to fast news. నేను రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. అమెరికాలో ఓ భారత సంతతి ట్రక్ డ్రైవర్ చేసిన ఘోర రోడ్డు ప్రమాదం తీవ్ర పరిణామాలకు దారితీసింది. ఈ ఘటనతో అప్రమత్తమైన డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం విదేశాల నుంచి వచ్చే వాణిజ్య ట్రక్ డ్రైవర్లకు ఇచ్చే వర్క్ వీసాల జారీని తక్షణమే నిలిపివేసినట్లు సంచలన ప్రకటన చేసింది. అమెరికా ప్రాణాలకు ముప్పు వాటిల్లిందని, స్థానిక డ్రైవర్ల జీవనోపాధి దెబ్బతింటుందని పేర్కొంటూ ఈ కఠిన నిర్ణయం తీసుకుంది. విదేశాంగ మంత్రి మార్కో రూబియో గురువారం ఎక్స్ ద్వారా ఈ విషయాన్ని వెల్లడించారు. విదేశీ వాణిజ్య ట్రక్ డ్రైవర్లకు ఇచ్చే అన్ని వర్కర్ వీసాల జారీని తక్షణమే నిలిపివేస్తున్నామని, అమెరికా రోడ్లపై భారీ ట్రక్కులు నడుపుతున్న విదేశీ డ్రైవర్ల సంఖ్య పెరిగిపోవడం ఆందోళన కలిగిస్తుందని ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. ఇటీవల ఫ్లోరిడాలోని ఓ హైవేపై హరింజర్ సింగ్ అనే భారత డ్రైవర్ అక్రమంగా యూటర్న్ తీసుకోవడంతో జరిగిన ప్రమాదంలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మెక్సికో నుంచి అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న సింగ్ ప్రమాదం తర్వాత నిర్వహించిన ఇంగ్లీష్ పరీక్షల్లో కూడా విఫలమయ్యాడని అధికారులు తెలిపారు. ఈ ఘటన అమెరికా వ్యాప్తంగా మీడియాలో హైలైట్ అయింది. ఇక ఈ ప్రమాదం ఇప్పుడు అమెరికాలో రాజకీయ దుమారానికి కారణమైంది. నిందితుడు సింగ్ డెమోక్రాట్లు అధికారంలో ఉన్న కాలిఫోర్నియాలో నివసిస్తున్న అక్కడే కమర్షియల్ లైసెన్స్ పొందాడు. దీంతో ట్రంప్ ప్రభుత్వం కాలిఫోర్నియా గవర్నర్ గావిన్ న్యూసమ్పై విమర్శలు చేసింది. అయితే సింగ్ వర్క్ పర్మనెంట్ ఇచ్చింది ట్రంప్ ప్రభుత్వమేనని, అతన్ని అప్పగించే విషయంలో తాము పూర్తిగా సహకరిస్తామని న్యూసమ్ కార్యాలయం బదులిచ్చింది.